Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని ఉసిరికాయలతో చారును ప్రిపేర్ చేసుకుందామండి. ఈ చలికాలంలో తప్పకుండా తీసుకోవాల్సిన రసం అన్నమాట. చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది, హెల్త్ పరంగా చాలా చాలా మంచిదండి. ఇప్పుడైతే మనము లేట్ చేయకుండా ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక 4 ఉసిరికాయలను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి రెడీగా ఉంచాను. అలాగే ఒక 4 పండిన టమాటోలను కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను వేసేసుకుందాం. అలాగే కట్ చేసిన టమాటో ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. బాగా పండిన టమాటోలు అయితే చాలా బాగుంటుంది రసం. ఇప్పుడు 1 టేబుల్ స్పూను మిరియాలను వేసాను. 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్క ఒక 3 టేబుల్ స్పూన్ల కందిపప్పును వేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఇలా మెత్తగా పప్పుని ఉడకబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయల్ని కొద్దిగా అలా దంచేసి వేసుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కొద్దిసేపు అలా వేయించుకుందాం. ఇప్పుడు రెడీగా ఉంచుకున్న ఉసిరికాయలు టమాటో పేస్ట్నంతా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు 1 లీటరు వాటర్ వేసేసుకోవాలండి. 1 లీటర్ మైన ఉంటాయి నేను వేసిన వాటరు. ఒకసారి బాగా కలిపేసుకుందాం. 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సరిగ్గా 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేసామంటే సరిపోతుంది. మనం రెడీగా ఉంచుకున్న కందిపప్పు పేస్ట్ను కూడా వేసేసుకొని రసం పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్ల రసం పౌడర్ వేస్తున్నానండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేస్తున్నాను. ఇంగువ వేసామంటే రసం చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసాను. చక్కెరకు బదులుగా 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రసాన్ని ఉడికించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకుందాం. మనం చింతపండు వేయకుండా ఉసిరికాయలు టమాటోతోనే రసం చేస్తున్నామండి. చింతపండు ఏమీ అవసరం లేదు, ఈ పులుపే మనకు సరిగ్గా సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చేయండి. ఏమైనా సాల్ట్ తగ్గినట్లు అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే సరిగ్గా 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిగ్గా సరిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుందాం. రసం బాగా ఉడికిపోయిందండి. ఇంకా ఉడికించాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆపేసుకుందాం. కమ్మని ఉసిరికాయలతో చేసిన రసం రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో. చలికాలంలో తప్పకుండా ప్రతిరోజు తీసుకోవలసిన రసం అన్నమాట. ఈ స్టైల్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి. కర్రీతో కూడా అవసరమే ఉండదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.